హలో సార్ హాయ్ నమస్తే హాయ్ నమస్తే చెప్పండి సార్ బంగారం ధరలు మనం చూసుకుంటే సో కంటిన్యూషన్ గా పెరుగుతున్నాయి మధ్యలో కాస్త తగ్గితే కాస్త తగ్గుతుంది సో ఎలా ఉన్నాయి సార్ ప్రస్తుతం ఎలా ఉన్నాయి బంగారం ధర మనం పీక్ చూసాం లక్ష ముప్పై ఆరు వేలు అలా లక్ష ముప్పై వేలు చూసాం అది మధ్యలో కొంత కరెక్షన్ ఒక సెవెంటీ ఎయిట్ పర్సెంట్ తగ్గి లక్ష ఇరవై ఐదు వేలు దగ్గర స్టాండర్డ్ గా ఉంది ఇప్పుడు బంగారం ఇదే రేట్లో దగ్గర దగ్గర పది పదిహేను రోజులు బట్టి ఇదిలాగా స్టాండర్డ్ లో ఉంది సో ఇప్పుడు స్టేబుల్ అయిందంటే ఇంకా భారీగా తగ్గే ఛాన్సెస్ అనేవి మనకు పెద్దగా కనపడట్లేదు అని అర్థం మనకు అర్థం అవుతుంది బాస్ప ఇక్కడ స్టాండర్డ్ అవుతుంది ఇప్పుడున్న పరిస్థితి సినే ప్రకారం చూసుకుంటే బంగారం ధరలు లక్ష ట్వంటీ గా చూసుకుంటే లెవెన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ థర్టీ ఉంది ఇది నిన్న చూసుకుంటే పదకొండు వేల నాలుగు వందలు అలా ఉంది సో పెరిగినా తగినా వంద రెండు వందల రూపాయలు ఇదే రేంజ్ లో నడుస్తుంది అంటే లక్ష ఇరవై ఐదు వేలు లక్ష ఇరవై ఆరు వేల మధ్యలోనే బంగారం ధర గత ఇరవై రోజులు బట్టి ఉంది బంగారం ధర భారీగా తగ్గట్లేదు భారీగా పెరగట్లేదు ఇలా కానీ ఉందంటే నెక్స్ట్ మూమెంట్ విల్ బి హై అని ఎక్స్పెక్ట్ చేస్తుంది ముందు జరిగింది కూడా అది డౌన్ ఫాల్ తక్కువ కానీ సిల్వర్ కూడా అంత ఒక రేట్ దగ్గర ఆగి లక్ష అరవై వేల దగ్గర ఉంది లక్ష యాభై ఎనిమిది వేలు లక్ష అరవై లక్ష అరవై రెండు ఎక్కడ తిరుగుతుంది సో అయితే వెయ్యి రెండు వేలు పెరుగుతుంది అయితే వెయ్యి రెండు వేలు తగ్గుతుంది సిల్వర్ ఈ రెండు కూడా మనకున్న అంచనా ప్రకారం ఏంటంటే నవంబర్ ఇంకా నవంబర్ డిసెంబర్ ఈ నలభై ఈ నలభై రోజుల్లో ఇంచుమించు బంగారం ద్వారా ఇలాగే ఉండొచ్చు పెద్ద తేడాలు ఉండకపోవచ్చు ఎందుకంటే వాళ్ళు చూసుకుంటే డాలర్ రేట్ బలపడింది రూపాయి బలహీన పడింది క్రిప్టో కరెన్సీ వీక్ అవుతుంది సో ఇవన్నీ కూడా ఏమవుతాయంటే బంగారం తగ్గడానికి పెద్దగా ఆస్కారం లేదు అలా పెరగ పెరగ డాలర్ కూడా పెరిగింది కానీ పెద్దగా పెరగకపోవచ్చు మళ్ళీ ఇంకోటి ఏంటంటే అమెరికా లాంటి దేశాల్లో డిసెంబర్ అనేది వాళ్ళకి ఫైనాన్షియల్ ఇయర్ సో ప్లస్ ఇంకోటి వాళ్ళకి చాలా ప్రపంచంలో ఇండియా లాంటి ఒక పది ఇరవై దేశాలు తప్పించి ప్రపంచం అందరికి ఈ క్రిస్మస్ అనేది పెద్ద ఫెస్టివల్ న్యూ ఇయర్ అనేది ఒక పెద్ద ఫెస్టివల్ ఇండియా లాంటి దేశాలు వదిలేస్తాయి సో ఇప్పుడు వాళ్ళందరూ ఒక ఫెస్టివ్ మూడ్ లో ఉంటారు వాళ్ళకు ఉంది ఒకటే ఫెస్టివల్ పెద్ద ఫెస్టివల్ సో ట్వంటీ ట్వంటీ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అనేది జనవరి ఫస్ట్ కూడా కంటిన్యూటీ లో ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఫెస్టివ్ మూడ్ లో ఉంటారు సో డిసెంబర్ కొంచెం బంగారం ధరలో పెద్ద మార్పులు కనపడకపోయినా ఆ జనవరి నుంచి బంగారం ధరలో మనం చాలా చేంజెస్ చూస్తాం అంటే చేంజెస్ అంటే తగ్గుద్దా పెరుగుద్దా అని కాదు తగ్గేదానికి ఛాన్సెస్ తక్కువ కానీ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంది జనవరి నుంచి పెరిగే ఛాన్స్ ఎక్కువ తీసుకుంటే ప్లాన్ లాస్ట్ టైం కూడా ప్లాన్ చేసుకోమని ప్లాన్ చేసుకోమని చెప్తాను కొంతమంది ఆలోచిస్తారు ఇంకా తగ్గుద్దు కదా ఇంకా తగ్గుద్దు మీ ఆలోచన కాకపోతే తగ్గుద్దా లేదనేది కరెక్ట్ గా తెలుసుకుని వెయిట్ చేయండి అది మేము చెప్పేది ఏంటంటే బంగారం ధరల కొనుక్కున ఫీలింగ్ ఉండదు మనకు ఉండొద్దు నాకు నాకు నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం గత ఇరవై ఏళ్ళు పట్టి నేను చూసిన థీరీ ప్రకారం జనవరిలో పెద్ద మార్పులు ఉండకపోవచ్చు కానీ జనవరి నుంచి అయితే బంగారం ధరలో మనం చాలా మార్పులు చూస్తాం దీన్ని ఎలా చూడొచ్చారు అంటే ఒక డేకి సెకండ్ డే థర్డ్ డే సో థౌజండ్ తగ్గుతుందని ఒక ఫైవ్ హండ్రెడ్ తగ్గుతుందని సో ఇదంతా మార్కెటింగ్ స్ట్రాటజీ అని చెప్పి సో అదంతా ఏముంటుంది అంటారా బంగారం బంగారం స్ట్రాటజీ ఉండదండి ట్రేడింగ్ ఉంటది ఎందుకంటే ఇది యూనివర్సల్ క్లమ్ కమ్యూనిటీ ఒక ఇండియా అనేది దాంట్లో ఒక చిన్న దేశం అంతే గోల్డ్ వినియోగించే దేశాలు ఇండియా అనేది ఒక చిన్న దేశం సో ఈ ట్రేడింగ్ అనేది ట్వంటీ ఫోర్ పర్సెంట్ నడుస్తూనే ఉంటది ఏంటంటే ఇండియా మార్కెట్ ప్రకారం మార్నింగ్ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది త్రీ థర్టీకి అయిపోతుంది ఇదే దుబాయ్ మార్కెట్ వెళ్ళేసరికి అక్కడ అక్కడ టైం ప్రకారం అక్కడ స్టార్ట్ అవుతుంది సో ఏంటంటే ప్రపంచం అంతా ఇది కంటూటీలో నడుస్తానంటుంది ప్రోసెస్ ఆఫ్ ఇండియాలో మార్కెట్ ఇండియన్ ఈ రోజు క్లోజింగ్ లక్ష ఇరవై వేలకి రాగింది అనుకుంటారు మార్నింగ్ ఇండియాలో మళ్ళీ లక్ష ఇరవై వేలతో స్టార్ట్ అవుతుంది సో ఇది నైట్ అంతా ట్రేడింగ్ అయ్యి మళ్ళీ ఇండియన్ మార్కెట్కి వచ్చేసరికి ఏ రేట్ ఉందో ఆ రేట్ని తీసుకుంటారు అప్పటికి లక్ష ముప్పై ఉండొచ్చు లక్ష ముప్పై ఉండొచ్చు లక్ష ఇరవై నాలుగు వేలు ఉండొచ్చు సో కమ్యూనిటీలో ఇక్కడ ట్రేడింగ్ ఏ ఉంటది మార్కెట్ జంపులు చేయడానికి ఏం లేదు సో ప్రపంచ వ్యాప్తంగా మనం పడుకున్నప్పుడు ఏదైనా సంఘటన దానిపాక్ట్ కూడా బంగారం మళ్ళీ బంగారం ధరలో భారీ మార్పులు చూడవచ్చు వస్తాయి స్కోలింగ్ వస్తుంది సరే భారీ పెరిగి బంగారం అలా చూసి తెలుసుకోవడం తప్ప మనం రాత్రి కాపలా కాలేం కదా దీంతో పాటు మనం చూసుకుంటే సిల్వర్ కూడా సో వి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా అని సిల్వర్ సో సిల్వర్ గురించి సార్ సిల్వర్ గోల్డ్ కూడా ఇన్ ఫ్యూచర్ భారీగా పెరిగే రెండు ఈ రెండు కూడా భారీగానే పెరుగుతాయి రెండు కమ్యూనిటీస్ కూడా ఎందుకంటే మన అంతా చాలా మంది ఏ టెక్నాలజీ అంటారు ఏ టెక్నాలజీ గాలేం రాదు దానికోసం చిప్పులు తయారు చేయాలి ప్రోగ్రామ్ తయారు చేయాలి ఆ చిప్పులు వాడే కండక్టర్స్ అవ్వచ్చు లోపల ఐసీలు అవ్వచ్చు మరి ఎలా తయారవుతాయి ప్రీమియం ప్రొడక్ట్ లో ఈ కండక్టర్స్ కింద ఈ వెండి కానీ గోల్డ్ కానీ అదర్ మెటల్స్ కానీ వాడుతున్నారు సో వినియోగ వాటి వినియోగం పెరిగింది అలాగే వాళ్ళు మార్కెట్ లో చూసుకుంటే ఈవి వెహికల్స్ పెరిగినాయి సో ఇదన్నిటిలో అన్నిటిలో కూడా వాడేవి సెన్సార్లు ప్లస్ చిప్పులు అవ్వచ్చు ఐసిస్ అవ్వచ్చు అన్నిటిలో కూడా కాంపనెంట్ కింద వన్ ఆఫ్ ద కాంపనెంట్ కింద వెండిని కూడా వాడేస్తున్నారు కాబట్టి వెండికి ఇండస్ట్రియల్ డిమాండ్ ఎక్కువ ఉంది కమ్యూనిటీ తాలూకా డిమాండ్ అలా ఉంటుంది సో ఇవన్నీ కూడా మార్కెట్లో ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి సో మనకి నియర్ బై ఫ్యూచర్ లో మన స్మార్ట్ థింగ్స్ ఇంకా పెరుగుతాయి సో ఇండస్ట్రియల్ డిమాండ్ పెరిగి అనేది మన చేతికి కూడా అందకపోవచ్చు ఎందుకంటే లక్ష అరవై వేలుంది నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ లో వెండ్ అనేది డబల్ లేకపోతే డబల్ అవ్వచ్చు అనేది మార్కెట్ అంచనా ఉంది ఎలా ఉంది సార్ అంటే ఇప్పుడు స్టోర్స్ లో మనం చూసుకుంటే సో ఎలా ఉంది షాపింగ్ ఎలా ఉంది అంతా కస్టమర్స్ కాస్ట్ పెరుగుతూ ఉంది కదా సో ఏమైనా సేల్స్ ఏమైనా సేల్స్ మీద ఇంపాక్ట్ ఉంటదండి మెయిన్ ఎంతమంది ఉంటది లేకుండా ఉండదు కానీ అలానే బంగారం వంటి కొండ ఆగిపోదండి ఎందుకంటే వాళ్ళు కొంట కొనే వాళ్ళు కొంటారు ఉంటారు ఆగిపోయి ఆగిపోతున్నట్టు కొత్తగా ఇప్పుడు ఒకప్పుడు అంటే రూపాయలు కోసం ఎత్తుకున్న రోజులు వాళ్ళ హైదరాబాద్ లో ఒక్కొక్కళ్ళు సాఫ్ట్వేర్ లో అవ్వచ్చు రకరకాల సెక్టర్ సెటిల్ అయిపోయి ఉన్నారు సో వీళ్ళు అలా ఆలోచించారు మీరు అనేది ఏంటంటే రూరల్కి వెళ్తే పప్పు వాళ్ళు వ్యవసాయం మీద లేదా ఇంకో దాని మీద డబ్బులు వస్తేనే కొనుక్కుంటారు హైదరాబాద్ నగరానికి ఆ ప్రాబ్లం లేదు కదా ఇక్కడ ఎవరు వ్యవసాయం చేస్తున్నారు హైదరాబాద్ ఎవరిని వ్యవసాయం చేస్తున్నారు కదా ఆల్మోస్ట్ అందరు సెటిల్ ఎంప్లాయీస్ సో వీళ్ళకి అందరికి ఫిక్స్డ్ ఇన్కమ్స్ ఉన్నాయి సో వాళ్ళు వాళ్ళ సేవింగ్ బట్టి వాళ్ళు కొనుక్కుంటారు మనం రూరల్కి వెళ్ళిపోయినా మనం మనం ఇలా కోస్టల్కి వెళ్ళిపోయినా ఏంటంటే అక్కడ ఆధారిత జనాలు కాబట్టి వాళ్ళకి ఇన్కమ్ అనేది ఇయర్లీ టైస్ సింగిల్ టైం వస్తుంది ఆ టైంలో కొనడానికి ప్రయత్నిస్తారు హైదరాబాద్ నగరంలో ఇలాంటి సిటీస్ సిటీస్లో అలాంటి పెద్ద ఇష్యూస్ ఉండవు మాకు ఎందుకంటే సేల్స్ సేల్స్లో పెద్ద ఇంపాక్ట్ ఉండదు కాకపోతే వాల్యూమ్ కొనే వాల్యూమ్ చిన్న పెద్ద అవుతుంది అంత సార్ అట్లా ఇప్పుడు చూసుకుంటే డైమండ్ సార్ అంటే ఈ లో గోల్డ్ కంటే కూడా డైమండ్ తీసుకుంటే బెటర్ అని డైమండ్ ఎక్కువ మగ్గు చూపిస్తున్నట్టు తెలుస్తుంది సో దానికంటే ఇది బెటర్ అంటారు సార్ మీ ఆలోచన నాకు తెలియదు కానీ డైమండ్ ని చూస్ చేసేది ఒక అనేది ఒక నెంబర్ తీసుకుంటే డైమండ్ వైపు వెళ్ళేది టూ త్రీ టూ టు త్రీ పర్సెంట్ పీపుల్ అండి సెవెన్ పీపుల్ బంగారం వైపు చూస్తారు ఈ త్రీ పర్సెంట్ పీపుల్ ఏంటంటే దాని గురించి పొరపూర్న నాలెడ్జ్ ఉండి దాన్ని మార్కెటింగ్ అన్న వాళ్ళు మాత్రం బాగా డైమండ్ పైకి వెళ్తారు మోస్ట్ ఆఫ్ ద పీపుల్ డైమండ్ జోలికి కి వెళ్ళారు డైమండ్ ఇన్వెస్ట్ చేయరు డైమండ్ కాస్ట్ ఎలా ఉంది అది రేప రేట్ ప్రకారం ప్రతి త్రీ మంత్స్ కి సిక్స్ మంత్స్ కి అది మారిపోతూనే ఉంటది పెరుగుతూ ఉంటుంది తగ్గుతూ ఉంటది అదే ఖచ్చితంగా మనం ఇదే రేట్ ఉండాలని లేదు దాంట్లో చాలా వచ్చేసినాయి మార్కెట్ లో డైమండ్ కాంపిటీషన్ లాబ్ ల్యాబ్ గ్రౌన్ డైమండ్ చూసేస్తున్నాయి అంటే ఫ్యాక్టరీ మేడ్ డైమండ్స్ వచ్చేసింది ఇప్పుడు అది ఒక డైమండ్ క్యారెట్ అది పది లక్షలు ఉంటాయి అదే వస్తే క్యారెట్ ఇరవై వేలు ఉంటుంది సో ఇన్ ఫ్యూచర్ డైమండ్ కి రిపుల్ గా తయారైపోయింది